నమస్తే అండి, నా పేరు Dr Bhavya Bayana, consultant surgical oncologist, Sri Pooja multi speciality hospital, Habsiguda. ఈరోజు మనం వెరీ సింపుల్ టాపిక్, అంటే అందరూ అడుగుతూ ఉంటారు, డాక్టర్ నేను రోజుకి ఎంత Water తాగాలి, ఎంత తాగితే హెల్తీగా ఉంటాను, ఇలాంటి క్వశ్చన్ ఇంకా వస్తాయి. ఎలాంటి Water తాగాలి, ఆల్కలైన్ వాటరా, మినరల్ Water మంచిదా, లేదంటే ఎప్పుడు తాగాలి Water, అన్నం తింటూ తాగాలా, అన్నం తిన్న తర్వాత తాగాలా, అన్నం తినే ముందు తాగాలా, ఇలాంటి చాలా క్వశ్చన్స్ చాలామందికి ఉన్నాయి, కామన్ క్వశ్చన్స్. ఇంత సింపుల్ క్వశ్చన్కి ఆన్సర్ అంత సింపుల్గా కాదు, అందుకనే ఇన్నిసార్లు క్వశ్చన్స్ అడగడం కానీ ఇంత లైక్ మీరు ఆన్లైన్ కూడా చూస్తే there is so much information, so much controversy water గురించి, సింపుల్ Water గురించి ఇంత కాంట్రవర్సీ నడుస్తుంది. సో దాని గురించి కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఫస్ట్ మనకి సింపుల్ అందరికీ తెలియాల్సిందంటే మన బాడీలో ఆల్మోస్ట్ 50 to 70% వాటరే ఉంటుంది. Water defines us. మీరు మామూలుగా కూడా మీకు ఎక్కడన్నా ప్లానెట్ పైన, ఇప్పుడు మన ఎర్త్ పైన లైఫ్ ఉంది అంటే it's just because water ఉంది కాబట్టి. ఇంకెక్కడైనా Water ఉంటే అక్కడ కూడా లైఫ్ ఉంటుంది. So water is very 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 important. అంటే అంత ప్రెజెన్స్ ఉన్నా సరే దానిని రీప్లేస్ చేసే పొటెన్షియల్ ఎవరికి ఉండదు. సో మనకి పర్ డే ఎంత Water కావాలి అనే దానికి ఫస్ట్ మనకి Water అసలు ఎందుకు యూస్ఫుల్ బాడీకి అనేది డిస్కస్ చేద్దాం. సో Water బాడీకి ఎందుకు యూస్ఫుల్ అనేది very simple question. Like water first మన బాడీలోంచి టాక్సిన్స్ అన్నిటిని బయటకు పంపిస్తుంది. టాక్సిన్స్ ఏ విధంగా, యూరిన్లో కానీ, స్టూల్ మోషన్లో కానీ, మోషన్లో కూడా మీకు వాటర్తో కలిపి వస్తుంది. సో స్టూల్లో కానీ, అండ్ పర్స్పిరేషన్, స్వెట్టింగ్, చెమట పడుతుంది, చెమటలో కానీ Water పోవడం. కొన్ని టెంపరేచర్ రెగ్యులేట్ చేస్తుంది. టెంపరేచర్ ఎలా రెగ్యులేట్ చేస్తుంది అంటే, మీరు ఒకవేళ బాగా స్వెట్టింగ్లో మనం ఫీవర్ వచ్చింది చూస్తారా, మీరు పిల్లలకి పారాసెటమాల్ ఏదో ఒకటి వేస్తారు, కొంతసేపటికి బాగా చెమటలు పట్టి టెంపరేచర్ తగ్గిద్ది. అంటే మీకు ఆ వేడి అనేది ఆ చెమటలో పోతుంది. సో టెంపరేచర్ మేనేజ్మెంట్ కూడా Water పనిచేస్తుంది. ఇంకా Water అనేది యూబిక్విటస్, సింపుల్గా ఏ బాడీలో ఏ సెల్లో ఏ రియాక్షన్ అవ్వాలన్నా ఏదన్నా సరే కంపల్సరీ Water ఉంటేనే జరిగిద్ది. అండ్ లూబ్రికేషన్, ఇప్పుడు మీ ఎముకలు ఉన్నాయి, ఎముకల దగ్గర ఫ్లూయిడ్ అంటారు, సైనోవియల్ ఫ్లూయిడ్ అని ఉంటుంది, ఆ ఫ్లూయిడ్ అరిగిపోయింది. హార్ట్ చుట్టూ కూడా పెరికార్డియల్ ఫ్లూయిడ్ అంటాము, ఆ ఫ్లూయిడ్లో కూడా Water. లంగ్స్ చుట్టూ ప్లూరల్ ఫ్లూయిడ్, ఆ ఫ్లూయిడ్లో Water. కడుపులో పేగుల చుట్టూ పెరిటోనియల్ ఫ్లూయిడ్, ఫ్లూయిడ్లో Water. అంటే ప్రతి చోట, ఈవెన్ ఇంక్లూడింగ్ కళ్ళల్లో ఆర్టిఫిషియల్ టీయర్స్ వేసుకోకుండా ఉంటే చాలామందికి టీయర్స్, ఆ కంట్లో ఆ టియర్ డ్రాప్స్ ఉంటాయి కదా, అది Water. నోట్లో ఒకరోజు మీకు నోట్లో సలైవా రాకుండా ఎండిపోయినట్టు ఉంటే ఎట్లా ఉంటుంది? సో నోట్లో Water. అంటే water is there everywhere and it is a must. So దీనికోసం మనం ఎంత Water తీసుకోవాలి?
సో మేము ట్రెడిషనల్గా వింటూ ఉంటాము పర్ డే 8 గ్లాసెస్ Water తీసుకోవాలి అనేది ఒక కాన్సెప్ట్ జనరల్గా అన్ని ఆటలకి. ఇది నిజమా కాదా అంటే మనకి మంచిగా మన వాళ్ళకి ఏంటంటే ఇదివరకు ఎట్లా అంటే మన గురించి తెలుసు ఆల్రెడీ, ఏ సైంటిఫిక్ ఇది అది అన్నీ చెప్పకూడదు. ఒక పర్టికులర్ది ఒకటి చెప్పామనుకోండి, 8 గ్లాసులు Water తీసుకోవాలి, అదొకటి మన బ్రెయిన్లో పడిపోతుంది. అలా పడితే కనీసం మినిమం బేసిక్ తీసుకుంటారు అని ఆ నెంబర్ అలా ఏదో వేగ్గా ఫామ్ అయిన నెంబర్, స్ట్రిక్ట్ నెంబర్ కాదు. కానీ దాన్ని నమ్మచ్చా లేదా అంటే నమ్మచ్చు. Water ఎంత కావాలి అనేది సింపుల్ టర్మ్స్లో చెప్తే 3 నుంచి 4 లీటర్లు పర్ డే అనుకుందాం. 2.5 నుంచి 4 లీటర్స్ కూడా వస్తుంది. ఈ నుంచి ఇది ఎక్కువ తక్కువ అని ఎందుకు అంటున్నా అంటే అది ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వేరే అవుద్ది. ఎలా వేరే అవుద్ది? మగవాళ్ళకి Water రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది ఆడవాళ్ళకంటే, అంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది, బాడీ రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది. సిమిలర్లీ వెదర్ బట్టి ఎండాకాలంలో మీకే తెలుస్తుంది Water ఎక్కువ తాగాలనిపిస్తుంది, చలికాలంలో Water ఎక్కువ తాగాలనిపించదు. సో వెదర్ బట్టి మారేది. ఇంకా Water యాక్టివిటీ బట్టి, ఎక్సర్సైజ్ చేస్తున్నాము, ఏదో ఒక పనిలో ఉన్నాము, యాక్టివ్గా పనిచేస్తున్నాము, Water రిక్వైర్మెంట్ బాడీకి ఎక్కువ ఉంటుంది. సో Water ఎక్కువ తాగాల్సి వస్తుంది. Health రిలేటెడ్గా లూజ్ మోషన్స్ కానీ డయేరియా కానీ ఇలా ఏదైనా సరే Water రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది, ఇంక్లూడింగ్ సర్జరీస్. ఏదైనా ఆపరేషన్ అయిన తర్వాత రికవరీకి మనకి మామూలు కంటే Water అనేది కొంచెం ఎక్కువ అవసరం పడుతుంది. సో Water ఇప్పుడు ఇంత అనేది వేగ్గా అప్రాక్సిమేట్గా మనం ఎంత అనుకోవాలి, కానీ కొన్ని కొన్ని కండిషన్స్ బట్టి కొంచెం ఎక్కువ అవడం తక్కువ అవడం. జనరల్గా మనం ఎప్పుడు ఇలా చూడం, ఇలాంటి కండిషన్ ఎవరో ఒకరు చాలా Water తాగేసి Water తాగడం వల్ల ఇబ్బంది పడి హాస్పిటల్కి వచ్చే వాళ్ళని రేర్గా చూస్తాం. అలా మన బాడీలో అవసరానికి మించి Water తాగేది జనరల్గా ఉండదు. సో ఈ Water వల్ల ఒకవేళ మనకి Water తగ్గింది, అడిక్వేట్గా తీసుకుంటున్నామా లేదా అని మనకి ఎలా తెలుస్తుంది? Simple, urine colour. Urine colour మీకు మామూలుగా తెల్లగా ఉండాల్సిన అవసరం లేదు, మినిమంగా లైట్ ఎల్లో కలర్లో ఉండాలి. ఇప్పుడు మీకు urine colour dark yellow colour కానీ, కొంతమంది చూస్తే యాక్చువల్లీ బ్లడ్ యూరిన్లో బ్లడ్ కలిసి వస్తుందా అన్నది డార్క్ కలర్లో ఉంటుంది. సో మీకు యూరిన్ కలర్ బట్టి మెయిన్గా మీ Water ఇంటేక్ అనేది తెలుస్తుంది. ఇంకో విధంగా ఎలా తెలుస్తుంది అంటే మీకు Water తగ్గింది అంటే, డీహైడ్రేషన్ వచ్చింది అంటే తెలిసిపోతుంది, తలనొప్పి రావడం కానీ, మూడ్ మారడం కానీ, ఇలా మెయిన్గా చాలామందికి రొటీన్గా ఇంత సింపుల్ Water తాగకపోవడం వల్ల లైఫ్ స్టైల్లో చాలా ప్రాబ్లం, రొటీన్గా ఓపీలకి వెళ్ళడం, హాస్పిటల్ చుట్టూ తిరగడాలు, ఇవన్నీ చేసేది కాన్స్టిపేషన్. మీకు మోషన్లో ఇందాక నేను Water వచ్చి మోషన్లోంచి వేస్ట్ అనేది ఎలిమినేట్ చేస్తుందని చెప్పాను. సో Water మీకు కంపల్సరీ స్టూల్ ఫామ్ అవ్వాలంటే మోషన్లో Water ఉండాలి. ఆ Water లేదనుకోండి గట్టిగా అయిపోద్ది, హార్డ్గా అవుద్ది, సో లూబ్రికేషన్ ఉండదు, ఈజీగా పాస్ అవ్వదు. సో కంపల్సరీ Water అనేది బయటికి వెళ్ళడానికి కుదరదు. సో కాన్స్టిపేషన్ కూడా Water ఉండాలి. కాన్స్టిపేషన్ రాకుండా ఉండాలంటే Water కంపల్సరీ ఉండాలి. కొన్ని కండిషన్స్లో Water తక్కువ తీసుకోమని చెప్తాము. అది rare rare conditions, like heart problem ఉన్న వాళ్ళకి కానీ, కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ, అంటే వాళ్ళకి యాడిక్వేట్గా బాడీ Water బయటికి పంపించలేదు, అలాంటి వాళ్ళల్లో Water తక్కువ తీసుకోమని చెప్తాం. కొన్ని కండిషన్స్లో, Health కండిషన్స్లో మేమే ఎక్కువ తీసుకోమని చెప్తాం. ఇందాక అనుకునేవి కాకుండా కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళని కానీ, ఎక్కువ Water తీసుకొని ఫ్లష్ అవుట్ చేద్దామని కానీ, వాళ్ళని కొన్ని కొన్నిసార్లు ఆల్మోస్ట్ 8 to 10 litres తీసుకోమని కూడా సజెషన్స్ ఉంటాయి డాక్టర్స్ దగ్గరికి వెళ్తే మీరు. సో ఇవన్నీ స్పెసిఫిక్ ఆల్టర్డ్ సజెషన్స్ అనేవి. దాహం వేస్తుంది మీకు తెలుస్తుంది, యూరిన్ డిఫరెన్స్ ఉంది మీకు తెలుస్తుంది, మీకు హెడ్ఏక్ వస్తుంది, సింపుల్ హెడ్ఏక్ మీరు చాలాసార్లు చూసుంటారు. సింపుల్గా హెడ్ఏక్ వచ్చినప్పుడు కొంచెం Water తాగితే రికవర్ అవుతారు. సో ఇవన్నీ సింపుల్గా అడిషనల్గా ఏమన్నా Health పరంగా ఉంది అంటే మరి మీ డాక్టర్తో కలిసి దాన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వాలి ఏమన్నా మార్పు ఉందా లేదా అనేది. సో ఇది మనకి బేసిక్గా Water గురించి. నెక్స్ట్ తెలియాల్సింది ఏంటి అంటే Water అసలు ఎన్ని టైప్స్లో ఉంది, ఏంటి వాటర్లో ఏంటి. సో సింపుల్గా మనకు తెలిసిన ట్యాప్ Water. ట్యాప్ Water అందరికీ తెలుసు. ఈ ట్యాప్ Water ఎక్కడి నుంచి రావచ్చు? ఐదర్ మనకి మున్సిపల్ Water సప్లై ఉందనుకోండి. మున్సిపల్ Water అంటే జనరల్గా కంటామినేషన్ చెక్ చేసి దాంట్లో ఏమేమి కంటెంట్ ఉంది అవన్నీ చెక్ చేసి సాఫ్ట్ Water చేసి మనకు కరెక్ట్గా ఐడియల్గా తాగడానికి ఎంత వీలుగా ఉంటుందో అలా Water ఇవ్వాలి. లేదు మీకు ప్రైవేట్ వెల్ ఉంది అంటే బోర్వెల్ కానీ దాని నుంచి వస్తున్న Water అనుకోండి, దాంట్లో అన్నీ బాగున్నాయా లేదా అనేది మీరు కొంచెం చెక్ చేయించుకొని కూడా చూసుకోవచ్చు. ట్యాప్ Water అనేది నేను యూరోప్కి వెళ్ళినప్పుడైతే నెదర్లాండ్స్లో, సో నేను Water కోసం వెతుకుతాం. ఆబ్వియస్లీ మనం Water అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం నాకు ఇలా తెలియదు, Water కోసం వెళ్ళి కింద రిసెప్షన్లోకి వెళ్ళి Water తాగడానికి లేవు Water ఏముంది అంటే వాళ్ళు వెళ్ళి బాత్రూంలో సింక్లోంచి Water తీసుకొని తాగమని చెప్పారు. అంటే మనకి ఆల్ ఆఫ్ ఇండియన్ సడన్గా ఇండియా నుంచి వెళ్ళి మనం ఎంత అది ఇది అనుకుంటే బాత్రూంలో సింక్లోంచి Water తాగడం ఏంటి, పక్కన గ్లాసులు పెట్టారు, ఆ గ్లాసులో పట్టుకుని తాగొచ్చు. So they are so confident, అంత మంచి Water ఉంటుంది మా దగ్గర, ట్యాప్ Water, మేమందరం అదే తాగుతాము. అండ్ మాకు తెలియకుండా మేము చాలా డబ్బులు వేస్ట్ కూడా చేసాము, మినరల్ Water బాటిల్స్ కొనుక్కున్నాం. అసలు అక్కడ ఎవరు Water బాటిల్సే కొనరు ఫస్ట్ థింగ్, ఎందుకంటే ప్లాస్టిక్ యూస్ని చాలా డిస్కరేజ్ చేస్తారు. అండ్ మనం ఎక్కడైనా Water బాటిల్స్ పడేసామనుకోండి కూడా ఆ Water బాటిల్స్ తీసుకొని వెళ్ళి రీసేల్ చేసుకొని డబ్బులు కూడా రిటర్న్ వస్తాయి. సో అంత స్టాండర్డ్ ఆఫ్ Water ఉంది. అది మన దగ్గర ఉందా లేదా అనే డిబేట్లోకి మనం వెళ్ళట్లేదు. బట్ వాటర్లో కంటామినేషన్ అవ్వకుండా, అంటే ఇన్ఫెక్షన్ రాకుండా వేరే చోట్ల నుంచి micro organism E coli motion, E coli అనేది కొంచెం స్టూల్ నుంచి అంటే మోషన్ ఇది సరిగ్గా సగ్రిగేట్ చేయకుండా స్ప్రెడ్ అవ్వడం వల్ల వస్తుంది. సో డయేరియా కానీ టైఫాయిడ్ కానీ అలా. సో కంటామినేషన్ లేకుండా. క్యాన్సర్ పరంగా వాటర్లో కొన్ని కొన్నిసార్లు లెడ్ పాయిజనింగ్ అవ్వచ్చు, లేదంటే ఏదైనా వేరే పైప్ పగిలిపోయి ఏదైనా కెమికల్స్ దాంట్లోకి రావచ్చు. అలాంటి పాయిజనింగ్ అవుతుందా లేదా అనేది కొంచెం చెక్ చేసుకుంటాం. ఈ ట్యాప్ Water అయిపోయిన తర్వాత నెక్స్ట్ మినరల్ Water.
మినరల్ Water అన్న వెంటనే ఏదో దాంట్లో మొత్తం Water తీసుకుని దాంట్లో మినరల్స్ యాడ్ చేసేసి ఇవ్వడం కాదు. మినరల్ Water అంటే సింపుల్గా అండర్ గ్రౌండ్ Water. దాంట్లో ఆల్రెడీ కొంచెం న్యాచురల్ మినరల్స్ ఉంటాయి, కాల్షియం, ఫాస్ఫరస్ అవి ఉంటాయి, అవి మనకి ఇస్తారు. అవి కొంచెం క్వాంటిటీలో ఉంటాయి. అవి ఉండడం వల్ల మనకి డ్రాస్టిక్ అడ్వాంటేజ్ ఏమి ఉండదు. సో when you compare ఒక tap water, healthy tap water, mineral water, హోటల్కి వెళ్తాం వాడు రెగ్యులర్ వాటరా ట్యాప్ వాటరా? మీ దగ్గర రెగ్యులర్ Water కంటామినేషన్ లేదు, ఏమీ లేదు, మంచిగా ఉందంటే regular water is equally good. ఆ ప్లాస్టిక్కి మనం డబ్బులు ఇచ్చి మినరల్ Water వాడాల్సిన అవసరం ఉండదు. నెక్స్ట్ స్ప్రింగ్ Water అంటారు. ఈ spring water, Himalayan spring water ads చూసుంటారు. ఇవి ఏంటంటే అండర్ Water ఎక్కడి నుంచైనా పైకి సోర్స్ వచ్చి దాన్ని అక్కడే బాటిల్లోంచి అక్కడే తీసి తీసుకురావాలి, దాన్ని స్ప్రింగ్ Water అంటారు. అంతేగాని అక్కడి నుంచి వేరే, అదొకటి one of the options. So next చాలా కామన్గా ఇప్పుడు మొత్తం కంటెంట్ అంటే చూస్తే ఆల్కలైన్ Water పైన ఉంటుంది. ఆల్కలైన్ Water అంటే ఏంటంటే pH కొంచెం ఎక్కువగా ఉంటుంది అనమాట. దీన్ని వేరియస్ విధాలుగా చేస్తారు. హోమ్ మేడ్ ఆల్కలైన్ Water కూడా ఉంది. కొన్ని కొన్నిసార్లు కావాలి bottled alkaline water, marketing strategies ఎక్కువ ఉండి బాటిల్డ్ ఆల్కలైన్ Water ఇప్పుడు బాగా అవైలబుల్ ఉంది. సో ఆల్కలైన్ Water తగ్గితే క్యాన్సర్ తగ్గిద్ది అనే మిత్ ఒకటి చాలా కామన్గా ఉంటుంది. ఆల్కలైన్ Water తీసుకుంటే క్యాన్సర్ సెల్స్ ఎసిడిక్ ఎన్విరాన్మెంట్లోనే బతుకుతాయి. మీరు ఆల్కలైన్ Water తాగడం వల్ల క్యాన్సర్ సెల్స్ అనేవి చనిపోతాయి అనేది బయట బాగా ప్రచారంలో ఉంది. అది అబ్సల్యూట్లీ రాంగ్. మన బాడీలో ఏ Water తీసుకున్నా మీరు బాడీ లోపలికి వెళ్ళిన తర్వాత బ్లడ్ pH అనేది స్ట్రిక్ట్గా ఒకే pHకి మెయింటైన్ అవుద్ది, 7 నుంచి 7.4. దానికంటే తక్కువ అయినా ఎక్కువ అయినా కంపల్సరీ బాడీలో డిఫెక్ట్స్ వస్తాయి. సో కంపల్సరీ pH అనేది చాలా స్ట్రిక్ట్గా 7.35 to 7.45 maintain అవుతుంది అంతే. అది మీరు ఏం చేయండి, ఆల్కలైన్ Water తాగండి, ఎసిడిక్ Water తాగండి, ఏదైనా సరే కంపల్సరీ pH అలాగే మెయింటైన్ అవుద్ది. సో దీనివల్ల క్యాన్సర్ తగ్గిద్ది అనేది చాలా పెద్ద అబద్ధం, దాన్ని నమ్మాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకొక డౌట్ ఏంటంటే చాలామందికి Water ఏ టైంలో తాగాలి అంటే ఫుడ్ ముందు తాగొచ్చా, ఫుడ్ తర్వాత తాగొచ్చా, ఫుడ్తో పాటు తాగొచ్చా? సో మనం సింపుల్ క్వశ్చన్ అండి. ఇప్పుడు మనం మిక్సీలో ఏమన్నా ఫుడ్ డైజెస్ట్ అవ్వాలి అంటే మిక్సీలో స్టమక్ అనేది మిక్సీ అనుకోండి, మిక్సీలో అన్నం వేసాం, డైజెస్ట్ అవ్వాలి. మనం ఈజీగా డైజెస్ట్ అవ్వాలంటే మిక్సీలో ఇంకేం వేస్తాం, Water వేస్తాం. సిమిలర్లీ మీ ఫుడ్ డైజెస్ట్ అవ్వాలంటే కొంచెం Water ఉంటేనే బెటర్. సో మీరు ఫుడ్, ఇంకొక కాన్సెప్ట్ ఏంటంటే అన్నం తినే ఒక అరగంట ముందు Water తాగారంటే మీ కడుపులో కొంచెం సెటైటీ అంటే ఫుల్నెస్ అనేది ఉంటుంది. దీనివల్ల వెయిట్ లాస్ చేయాలనుకున్న వాళ్ళకి ఎక్సెసివ్గా ఈటింగ్ అనేది ప్రివెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనికోసం కొంతమంది అన్నం తినే ముందు Water తాగమని చెప్తారు. ఇంకొన్ని మంది ఏం చెప్తారంటే Water తాగితే మీ గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అన్నీ డైల్యూట్ అయిపోతాయి, మీరు Water పోయడం వల్ల ఆ జ్యూసెస్ అవన్నీ తగ్గిపోయి సరిగ్గా డైజెషన్ అవ్వదు అనేది ఒక మిత్ నడుస్తుంది. అది అబ్సల్యూట్లీ రాంగ్. మీ బాడీ నేను అన్నట్టు it is very well equipped. బయట ఏం జరిగినా సరే కంట్రోల్ అనేది బాగుంటుంది. మీరు కొంచెం ఎక్కువ Water వేస్తారు, స్టమక్ కొంచెం ఎక్కువ యాసిడ్ ప్రొడ్యూస్ చేసుకుంటుంది, డైజెషన్ అనే ప్రాసెస్ మాత్రం అవుతుంది. సో తాగాలా వద్దా అనే దానికి స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్, తాగకూడదు అనే దానికి రూల్ అయితే ఏం లేదు. బట్ తాగితే వెయిట్ లాస్కి పాసిబిలిటీ ఉంది అండ్ తాగితే డైజెషన్కి హెల్ప్ చేస్తుంది. అన్నం తిన్న తర్వాత కొంతమందిని తాగొద్దంటాం. ఆల్రెడీ ఆపరేషన్తో అవుద్ది, బేరియాట్రిక్ సర్జరీస్ అలా అయిన వాళ్ళకి, స్టమక్ కట్ చేసిన వాళ్ళకి లోపల ప్రిజర్వింగ్ అంటే ఇప్పుడు స్టమక్ అనుకోండి, లోపలికి వెళ్తే ఎంత ఆహారం తిన్నా ఒక 2 గంటలు ఒక బ్యాగ్లా ఉంటుంది, దాంట్లో ఉంచుకొని కిందకి పంపిస్తుంది. అది తీసేసామనుకోండి స్టోరేజ్ ఫెసిలిటీ ఉండదు. అలాంటప్పుడు మనకి ఆహారం డైరెక్ట్గా కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది డైజెస్ట్ అవ్వకుండా. అలా వెళ్లకుండా ఉండాలని చెప్పి వాటర్ని ఫుడ్ని మిక్స్ చేయొద్దని ఓన్లీ బేరియాట్రిక్ సర్జరీస్ అయిన పేషెంట్స్కి కానీ స్టమక్ తీసేసిన పేషెంట్స్కి కానీ సజెస్ట్ చేస్తాము. నార్మల్ పేషెంట్స్కి, స్టమక్ బాగుండి హెల్తీగా ఉన్న పేషెంట్స్కి Water అన్నం తిన్న తర్వాత తాగినా సరే ఏం కాదు. సో ఏదన్నా మోడరేషన్లో తాగాలి, Water అనేది మోడరేషన్లో తాగితే సరిపోతుంది. ఇంకా Water గురించి ఇంకొక మెయిన్ డౌట్ ఏంటంటే Water అంటే ఎక్స్క్లూజివ్గా వాటరేనా, ప్లెయిన్ వాటరేనా? సో ప్లెయిన్ Water అనేదే Water కాదు, మనకి లిక్విడ్స్, ఎనీ లిక్విడ్, మజ్జిగ కానీ మిల్క్ కానీ అన్ని అట్లు ఇంట్లోనే మీకు 20% ఆఫ్ Water మీ ఫుడ్లోంచి కూడా వస్తుంది. సో Water అనేది స్పెసిఫిక్గా వాటరే కాదు, ఎనీ లిక్విడ్స్లో వస్తుంది. కానీ వాటర్ని మనం వాటర్లో వాడుకోవాలి. దాంట్లో షుగర్ యాడ్ చేసి దాన్ని ఒక్కసారి కెఫీన్ యాడ్ చేసుకోవడం, దానివల్ల మీకు యాడెడ్ క్యాలరీస్ తప్ప యూజ్ ఉండదు. So sweet and water, tonic water, ఇవన్నీ స్వీట్ అండ్ వాటర్స్. ఇంకొక డౌట్ అడిగేది ఏంటంటే స్పార్క్లింగ్ Water. స్పార్క్లింగ్ Water అంటే కొంచెం ఆర్టిఫిషియల్గా కార్బన్ డైఆక్సైడ్ యాడ్ చేస్తారు, ఆర్ కొంతమంది డైరెక్ట్గా కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. దీనివల్ల కొంతమందికి ఆకలి ఎక్కువగా అనిపించి సెటైటీ ఉండి హెల్ప్ చేస్తుంది అని వాడతారు. దానివల్ల ఇప్పుడు యాడెడ్గా ఇది బెనిఫిషియలా కాదా అనేది స్పెసిఫిక్గా ఏం లేదు, దానివల్ల చాలా బెనిఫిట్ ఉంటుందని చెప్పలేము. కొంతమందికి ఏమన్నా టీత్ ఇనామెల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి టీత్ ఇనామెల్ ఉంటుంది కదా, అది కార్బన్ ఈ ఏరేటెడ్ స్పార్క్లింగ్ వాటర్తో డ్యామేజ్ అవుతుంది అని అంటారు. సో అది రోజు తీసుకోవాలా లేదా అనేది ప్రిఫరబులీ I prefer after అన్నీ తెలిసిన తర్వాత నాకైతే plain water is the best source. So వాటర్ని వాటర్తోనే రీప్లేస్ చేయండి and plain water is most ideal thing. Body ఎలా డిజైన్ అయిందంటే మీకు న్యాచురల్గా ఎసిడిక్ Water అవసరం లేదు, ఆల్కలైన్ Water అవసరం లేదు. బయట ఏది నార్మల్గా దొరుకుతుందంటే దాన్ని మీ బాడీ అరిగించుకున్నాం నేర్చుకుంది కెపాసిటీ ఈ ఇవల్యూషన్లో అదే నేర్చుకుంది. So ideal water is just simple plain water is the most ideal source of liquid. Water గురించి ఇంకా మీకు ఏమన్నా సజెషన్స్ ఉన్నా, ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దాని గురించి ఫర్దర్గా డిస్కస్ చేద్దాం. Thank you.